నారింజ పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. చలికాలంలో ఈ పళ్లను తినడం మంచిదని వైద్యులు సూచిస్తుంటారు. కానీ కొన్ని రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు నారింజ పళ్ళు తినడం అస్సలు మంచిది కాదట. కిడ్నీలో రాళ్ల సమస్య ఉన్నవారు నారింజ పళ్లకు దూరంగా ఉండాలని నిపుణులు చెప్తున్నారు. కిడ్నీలో రాళ్లు ఉన్నవారు ఆరెంజ్ తింటే వారి సమస్య ఇంకాస్త రెట్టింపు అవుతుంది. అలాగే నారింజ పండ్లు కొందరికి గుండెల్లో మంటను కలిగిస్తాయి. జలుబు, దగ్గుతో బాధపడేవారు నారింజకు దూరంగా ఉండటం మంచిదంటున్నారు నిపుణులు. నారింజలో ఆస్ట్రిజెంట్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి జలుబు, దగ్గుతో బాధపడేవారు వీటిని తీసుకోవడం వల్ల అవి ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఎసిడిటీతో బాధపడేవారు ఎట్టి పరిస్థితుల్లోనూ నారింజను తినకూడదు. ఎందుకంటే నారింజలో యాసిడ్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎసిడిటీతో బాధపడేవారు నారింజ పళ్లను తింటే కడుపులో యాసిడ్ పరిమాణం పెరుగుతుంది. ఇది కడుపు నొప్పికి దారితీస్తుంది. దంత సమస్యలతో బాధపడేవారు కూడా నారింజను తినకూడదని నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా దంతాలు బలహీనంగా ఉన్నవారు నారింజకు దూరంగా ఉండాలి. ఇది పంటి ఎనామిల్ పైన ప్రభావం చూపిస్తుంది. కాల్షియం, బ్యాక్టీరియా పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. దీంతో దంతాల ఆరోగ్యం దెబ్బతింటుంది.